ఇన్స్టిట్యూషన్ వచ్చేసి మనకి విధానసౌధ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది సో ఈస్ట్ పాయింట్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ అయింది నైన్టీన్ నైన్టీ నైన్లో దాని ఫౌండర్ చైర్మన్ వచ్చేసి డాక్టర్ ఎస్ఎం వెంకటపతి గారు నా ఇస్ చిల్డ్రన్ ఆర్ టేకింగ్ కేర్ ఆఫ్ ద ఇన్స్టిట్యూషన్స్ ఈస్ట్ పాయింట్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అమ్రాలో మనకి ట్వెల్వ్ ఇన్స్టిట్యూషన్స్ వస్తాయి మేడం ఈస్ట్ పాయింట్ మెడికల్ కాలేజ్ అండ్ రీసెర్చ్ సెంటర్ మళ్ళీ ఈస్ట్ పాయింట్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ సో వీ ఫార్మసీ నర్సింగ్ కాలేజెస్ మళ్ళీ ఫిజియోథెరపీ అలైడ్ హెల్త్ సైన్సెస్ ఎంబీఏ ఎంసీఏ ఇలా అరౌండ్ సిక్స్టీ ఫైవ్ కోర్సెస్ వైపు కూడా వెళ్ళారు మీరు అవునా మేడం ఈస్ట్ పాయింట్ కాలేజ్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ అండ్ రీసెర్చ్ సెంటర్ ఈజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ మెడికల్ కాలేజ్ సో ఎందుకంటే జనరల్గా మెడికల్ కాలేజ్ ఎట్లా మెజర్స్ చేస్తారంటే రిజల్ట్స్ బట్టి చూస్తారు మనం రాజీవ్ గాంధీ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ చూస్తే సో మన కాలేజ్ ఫిఫ్త్ ప్లేస్లో ఉంది మనం సో అలా అట్లయి సో ఈస్ట్ పాయింట్ మెడికల్ కాలేజ్ ఇస్ వన్ ఆఫ్ ద బెస్ట్ మెడికల్ కాలేజ్ సో వెరీ ఇంపార్టెంట్లీ మెడికల్ కాలేజెస్కి కి అంటే టీచింగ్ హాస్పిటల్ అనేది ఉండదు